హాయ్ గైస్, ఈరోజు మన హీరో Ram Charan ఉన్నాడు కదా గైస్, ఆయన గుర్రం అయితే బిల్డింగ్ మీద అయితే ఉన్నదంట గైస్. మనం వెళ్ళి తీసుకొని వస్తాం పదండి గైస్. ఇంకా మన కార్ కూడా ఇస్తాడంట గైస్ గిఫ్ట్గా. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పదండి, ఇంకా ఇంకా వెళ్దాం. ఓకే, ఇదే బిల్డింగ్ అంట గైస్, మీన్ ఉందంట, పద చూద్దాం. ఓకే ఓకే వచ్చేసినాం. కానీ మన హీరో Ram Charan హెలికాప్టర్ కూడా ఇక్కడనే ఉంది గైస్. ఇది కూడా రెండు ఉన్నాయి కాబట్టి రెండు ఇచ్చేసాడు మనకైతే. ఓకే, ఇప్పుడైతే చూద్దాం గైస్, ఇలాగే ఇట్లకెళ్ళి ఉంటాయంట, చూడాలి మంచిగా. ఓ ఇక్కడనే ఉన్నాయి. మన హీరో Ram Charan గుర్రం ఏదై ఉంటది గైస్. గుర్రం నేమ్ వచ్చి పిలిచేద్దామా? దాని పేరు వచ్చేసి దాని పేరు వచ్చేసి భాష గైస్. అదే గైస్ పేరు. ఓకే, ఇందులో మూడు ఏ నెంబర్ మూడు అంటే మూడు ఏ నెంబర్ వస్తే అదే తీసుకొని వెళ్దాం గైస్. ఇది లాస్ట్ నెంబర్ వచ్చేసింది త్రీ. ఇది ఎక్కేసి కిందికి వెళ్ళిపోదాం. ఓకే పదరా బాక్ష. అరే అరే ఏమైందిరా, కొంపతీసి తన్నేసిందా ఏంది గుర్రం? ఇంకెవరికి తెలియకుండా మేనేజ్ చేసుకోలే గైస్, లేకపోతే మన ఇజ్జత్ పోతుంది. ఓకే, ఇంకా ఇన్ఫినిటీ చీట్ కూడా వచ్చేసి నైన్ వన్ టూ నైన్ కొట్టేస్తే వస్తుంది గైస్ ఇన్ఫినిటీ చీట్ కూడా. ఇంకా వెళ్తే ఫుల్గా ఉంటుంది. ఇంకా ఎవరిదాన్నైనా మనకు అంత కనబడలేదు గైస్. ఇంకా ఇంకా మెల్లిగా వెళ్దాం. పారబాక్ష. ఓకే, కిందికి అయితే వచ్చేసినాం. కానీ ఇంకా ఇక్కడ మంచి ప్లేస్ల దగ్గర పెట్టేసి ఫోన్ చేద్దాం గైస్. ఇంకా కార్ కూడా గిఫ్ట్ ఇచ్చేస్తాడు. ఇంకా ఎంజాయ్ గైస్ మనము. ఓకే, ఇక్కడ పెట్టేద్దాం. ఓకే, వెళ్ళి ఇంకా హీరో Ram Charan కి చెప్పేద్దాం గైస్. ఇంకా గిఫ్ట్ ఇంక వచ్చేస్తుంటది గాలిలా. ఓకే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే.